అద్భుతంగా ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ ఫోటో, ఈ గ్రూప్ ఫోటోలో ఉన్న వాళ్ళందరూ కూడా chief guest Shri M L A Nizamabad urban, అలాగే మన నేటి అతిథులు శ్రీ శరవణన్ గారు I F S, chief conservator forest Basara circle, Shrimati Bhoga Nikita గారు ఐఎఫ్ఎస్ డిఎఫ్ఓ NIZAMABAD, శ్రీ ప్రశాంత్. అటువంటి వాళ్ళ టీ షర్ట్స్ లో ఉన్నటువంటి వాళ్ళు మన జగిత్యాల్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టీం. అచ్చా, బ్యాండ్ గ్రూప్ లో ఉన్నది బాయ్స్ టెమ్రీ స్కూల్, మార్చ్ ఫాస్ట్ లో ముందుగా ఉన్నది గర్ల్స్ టెమ్రీ స్కూల్. అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు, బాయ్స్ అండ్ గర్ల్స్ ఎంతో అద్భుతమైనటువంటి ప్రదర్శనలు చేస్తున్నారు. ఆ యొక్క ప్రదర్శనలు మనం కన్నుల విందుగా చూడొచ్చు. బాయ్స్ టెమ్రీ స్కూల్ బ్యాండ్ గ్రూప్ గా ఈరోజు మన ముందుకు వచ్చారు. గర్ల్స్ టెమ్రీ స్కూల్, అలాగే వారి తర్వాత Jagtial forest department team red colour T shirts తో మన ముందుకు అద్భుతమైనటువంటి మార్చ్ ఫాస్ట్ తో ముందుకు వస్తున్నారు. ఈ రోజు ఈ యొక్క మొత్తం టోర్నమెంట్ లో ఖచ్చితంగా మేమే కొట్టగలుగుతాము, మేమే అందరికి ఈరోజు డేంజర్ అన్నట్టుగా జగిత్యాల టీం ముందు వరుసలో నిలబడ్డారు. ఛాంపియన్షిప్ కప్ మాదే అన్నట్టుగా వాళ్ళు ముందుకు వస్తున్నారు. మా యొక్క సత్తా చాటుతామని చెప్పేసి గ్రీన్ కలర్ టీ షర్ట్స్ తో మన ముందుకు వస్తున్న వాళ్ళు NIZAMABAD టీం. మరొకసారి ఈరోజు మార్చ్ ఫాస్ట్ లో ముందు వరుసలో ఉండి ఈ మార్చ్ ఫాస్ట్ కి ఎంతో అందం తీసుకొస్తున్నటువంటి టెమ్రిస్ గర్ల్స్ స్కూల్ NIZAMABAD వారికి వారికి NIZAMABAD ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి టీమ్స్ తరఫున వారికి అభినందనలు. వారి యొక్క స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, పీఈటీ గారికి వారిని. అలాగే ఇప్పుడు ముఖ్య అతిథి ముందుకు వచ్చేసారు జగిత్యాల్ టీం. రెడ్ కలర్ లో ముందు వరుసలో జగిత్యాల్ టీం ఈ రోజు ఛాంపియన్షిప్ కప్ మాదే అంటున్నారు. వారి మొహాల పైన ఖచ్చితమైన కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. ఛాంపియన్షిప్ మాదే అంటూ వాళ్ళు ముందుకు సాగుతున్నారు. సో ఈ రోజు ఫలితాల్లో చూడవలసింది. అలాగే వారి తర్వాత నిర్మల్ కలంకారీలకే మేము ఫేమస్ కాదు, మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్పోర్ట్స్ కి కూడా ఫేమస్. ఈ రోజు మేమంటే నిరూపించుకుంటామని నిర్మల్ టీం ముఖ్య అతిథి ముందు నుంచి అలా వెళ్తున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ టీం ఇక మనం ముందుకు వస్తున్నటువంటి ఈ యొక్క టీం ఆర్గనైజింగ్ టీం వారు ఫుల్ ఫ్లెడ్జ్ టీమ్ గా ఈరోజు దిగారు. ఈరోజు ఖచ్చితంగా ఛాంపియన్షిప్ కప్ మాదే అంటున్నారు. రాజారాం టీం ఈరోజు రాజారాం స్టేడియం వీరి యొక్క ఆటలతో పులకించిపోవాలి అన్నట్టుగా. అలాగే ఈరోజు ఏ if officer ఈరోజు సగర్వంగా ఛాంపియన్షిప్ కప్ తీసుకుంటారు అన్నది ఈరోజు ఈవినింగ్ వరకు వేచి చూడాల్సిందే. ఈరోజు మొదలు పెట్టడానికి వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు మాననీయ NIZAMABAD అర్బన్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మాననీయ శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంత ఘనంగా ఉండబోతుందో ఈరోజు. ధన్యవాదాలండి. Thanks thanks to.
గారు I F S D F O Nizamabad. Next Shri Prashant Bajirao Patil గారు I F S D F O Adilabad. Shri Ravi Prasad గారు డిఎఫ్ఓ జగిత్యాల్. శ్రీ నా శ్రీ రవీందర్ గారు F D O F S P Basara circle and myself Shri K Sudhakar Rao. This is the mainly for selecting uh, the candidates for uh, participating in the state level sports meet. So the number of districts participating are Nizamabad, we are the host conducting the sports, and uh, the Adilabad district, next the Nirmal district and Jagtial district. Now the number of events we are conducting are outdoor, uh, outdoor sports. It is kabaddi for men and women, and for uh, volleyball men and women, cricket would be for men, then tug of war, then also athletics. In athletics we are conducting for open, veteran and senior veteran. In uh, athletics, uh, it will be hundred meters, two hundred meters, four hundred meters and uh, fifteen hundred meters. And uh, in shuttle, it is uh, open, veteran and senior veteran for uh, men's and women's. It will be singles, doubles as well as mixed doubles. And in table tennis also, singles, doubles and mixed doubles for uh, men and women. It will be in uh, open, veteran and senior veteran. Then the indoor games would be caroms. It will be singles, doubles for men's and women. Next, charam, uh, chess for men's and women. We are taking this great opportunity to conduct sports meet at Nizamabad for the selection of state level sports and games meet two thousand twenty-four to be held during October two thousand twenty-four at Dulapalli, Hyderabad. And national level forest sports and games meet would be conducted at Raipur of Chhattisgarh state. So whoever the participants are would be participating at state level would be going to the national level. So <clears throat> We are very much uh, thankful to the N C
Uh, staff in good colorful clothes, and please forget all your worries at field and enjoy these two days, and all the very best for all the participants. Forget about winning or losing, just enjoy the uh, enjoy all the matches and uh, bring glory to Basara Circle. Thank you.
ఈరోజు అటవీ శాఖ ఆధ్వర్యంలో zonal level forest sports and games meet two thousand twenty four ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేదిక మీద ఉన్న Shri Saravanan I F S chief conservator forest officer I Bhoga Shrimati Bhoga Nikhita గారికి, district forest officer Adilabad Shri Prashant Bajirao Patil I F S గారికి, district forest officer Jagtial Shri M Raviprasad D Y C F గారికి, district forest officer Nirmal F A C Shrimati S A Shrimati S A Nagini Bhanu S F S గారికి, forest divisional officer F S F Basar circle Shri C H Ravinder S F S గారికి, forest divisional officer Nizamabad Shri K Sudhakar Rao S F S గారికి, forest divisional officer Armoor Shri M Bhavani Shankar S F S గారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న క్రీడాకారులకు, స్పోర్ట్స్ కోచెస్కు మరియు అటవీ శాఖ అధికారులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, శుభాభినందనలు. క్రీడలంటే శారీరక దారుఢ్యంతో పాటు మానసిక ఉల్లాసం అని మనందరికీ తెలిసిన విషయమే. నిత్యం అడవిలో ఉంటూ అడవిని సంరక్షిస్తూ వన్యప్రాణాలతో స్నేహం చేసి ఈ పొల్యూషన్ నివారణ కొరకు, స్వచ్ఛత కొరకు పాటుపడుతున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు ఎట్లయితే వన్యప్రాణులతోటి స్నేహం చేస్తారో మేము సింహంలా ఢీకొని ఈ స్పోర్ట్స్లో పాల్గొని మా తడాకా చూస్తూ చూపెడతామన్న ఈరోజు పాల్గొంటున్న క్రీడాకారులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. NIZAMABAD అంటే క్రీడలకు ఒక గుర్తింపున్న NIZAMABAD జిల్లా.
ఏదైతే ఇక్కడ జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు క్రీడాకారు men and women for both Nizamabad district and Nizamabad city is the well noted in the nation. మొన్నటి మొన్న నిఖత్ జరీనా ఒలింపిక్లో పాల్గొనడం ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. ఎటువంటి ప్రభుత్వం నుండి సహకారము తక్కువ ఉన్నా కానీ స్వయం కృషితో కోచెస్ ప్రైవేట్ కాలేజ్లో ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండే కోచెస్ నేను నిత్యము పాత కలెక్టర్ గ్రౌండ్లో, గిరిరాజ్ కాలేజ్ మైదానంలో, ఇక్కడ రాజారాం స్టేడియంలో నిత్యం నేను చూస్తూ ఉంటా. సెల్ఫ్ వాళ్ళది వాళ్ళే హార్డ్ వర్క్ చేసి ఇంప్రూవ్మెంట్. ఇది NIZAMABAD గడ్డకే నేను చెందుతాను మీ ఇది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ మనం చూస్తున్న రాజారాం స్టేడియం పదిహేను ఎకరాలు ముప్పై సంవత్సరాల నుండి ప్రభుత్వం కేటాయించిన తర్వాత కూడా వాస్తవంగా చెప్పాలంటే ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఖేలో ఇండియా ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కంట్రీ వైడ్గా దేశవ్యాప్తంగా అనేక క్రీడలకు ప్రోత్సాహం లభిస్తూ ఉంది, క్రీడాకారులకు ప్రోత్సహిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మెడల్ సంప ఒలింపిక్లో మెడల్ సంపాదించిన వారికి ఖేలో ఇండియా ద్వారా మేము ఈ స్టేజ్కి వచ్చినామని చెప్పడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. నేను ఎమ్మెల్యే కాకముందు నుండి కూడా సంవత్సరం ముందు అంటే టూ ఇయర్స్ బ్యాక్ NIZAMABAD నగరంలో పాత కలెక్టర్ గ్రౌండ్లో two hundred or four hundred synthetic track stadium, press club ముందర INDOOR స్టేడియం, ఈ కాల ఈ రాజారాం స్టేడియంలో క్రికెట్ స్టేడియం, ఇవన్నిటి గురించి నేను ఫైట్ చేయడం జరిగింది. నేను ధర్నాగా వెళ్ళి కలెక్టర్ గారికి అప్పుడు ప్రభుత్వానికి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజలందరి ఆశీర్వాదంతో ఈ విషయము మళ్ళీ నేను కలెక్టర్ గారికి మళ్ళీ రిమైండర్ చేస్తూ ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారికి in detail I given that what we need in Nizamabad.
మొన్న క్వశ్చన్ అవర్లో నేను చాలా క్వశ్చన్స్ నేను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కు I given the questions, lot of క్వశ్చన్స్లో లక్కీలీ నాకు సెలెక్ట్ అయింది ఏంటిదంటే, అంటే క్వశ్చన్లో నేను ఎనిమిది క్వశ్చన్లు రేజ్ చేసి అప్లై చేసిన. దాంట్లో విద్య, వైద్యం, డ్రగ్స్ అండ్ స్పోర్ట్స్, ఈ ఎనిమిది పాయింట్లలో నాకు సెలెక్ట్ అయిన సబ్జెక్టే స్పోర్ట్స్. నేను ఆ రోజు I felt very happy, ఎందుకంటే నేను ముందు నుంచి కూడా in my student life I also one of the forefront but not recognized. నా హెల్దీ కోసం నేను చాలా సంవత్సరాలు table tennis and shuttle cock is my favourite games. So నాకు సెలెక్ట్ అయిన తర్వాత క్వశ్చనర్ మీన్ వన్ అవర్లో టెన్ క్వశ్చన్స్. My question మన సీరియల్ నెంబర్ ఫిఫ్త్, బట్ ఆ వన్ అవర్లో ఫోర్ క్వశ్చన్స్కు కంప్లీట్ అయిపోయింది వన్ అవర్. అది బ్యాడ్ లక్. బట్ I నేను ఏదైతే నా గోల్ ఉందో, నా ఏముందో, నా ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా I mention there, తప్పకుండా NIZAMABADలో ఈ మూడు స్టేడియంలు మొన్న ప్రభుత్వము పాత కలెక్టర్ గ్రౌండ్లో సింథటిక్ ట్రాక్ తోటి స్టేడియం అని అంటే అఫీషియల్గా ఇంకా ప్రకటించలేదు, చర్చ మాత్రం మొదలైంది. కలెక్టర్ గారి దగ్గర నేను ఏదైతే ఆ మ్యాప్ని నేను ఒక మ్యాప్ చేసి చూపెట్టినా, sir it is possible to do four hundred meter synthetic track. ఏదైనా కానీ ఇక్కడ cricket stadium is in my M L A term definitely sports గురించి స్టేడియాలు తీసుకురావడం అనేది నా మెయిన్ గోల్ అని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ ఈరోజు రేపు పాల్గొంటున్న క్రీడాకారులందరికీ all the best, wish all success. గెలిచిన వాళ్ళు ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని, ఏదైతే ఇది ట్రయల్ బేస్ సార్ చెప్పినట్లు మళ్ళీ తర్వాత స్టేట్ లెవెల్, ఆ తర్వాత నేషనల్ లెవెల్కి ఎదగాలని, ఓటమి పాలైన వాళ్ళు పట్టుదలతో పడకుండా మీ క్యారియర్ని డెవలప్ చేసుకోవాలని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అటవీ శాఖ సిబ్బందికి, డిపార్ట్మెంట్కి అందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ.
NIZAMABAD నగరంలోని రాజారాం స్టేడియంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్రీడాకారులు జోనల్ నాలుగు జిల్లాలకు సంబంధించి NIZAMABAD, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల రెండు రోజుల స్పోర్ట్స్ ఈవెంట్ కార్యక్రమం ఈరోజు ప్రారంభించబడ్డది. ఏదైతే వీళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఈ కార్యక్రమంలో ఈ నాలుగు జోన్లకు సంబంధించిన అధికారులు, ఎస్ఎఫ్ఎస్లు అందరూ కూడా పాల్గొనడం నిజంగా చాలా సంతోషదాయక విషయం. వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే నిత్యం అడవులను కాపాడుతూ వన్యమృగ వన్యమృగాలను కూడా కాపాడుతూ వారితో వాటితో స్నేహం చేస్తూ వారి లైఫ్ ముందుకు సాగుతూ ఉంటుంది. ఏదైతే అడవిలో వన్యమృగాలని వాళ్ళు స్నేహంగా చూస్తారో ఈ ఆటలలో కూడా కొదమ సింహంలా ముందుకు వస్తామని ఈరోజు ఈ ఈవెంట్లో ఈ జోన్లో నాలుగు జిల్లాల క్రీడాకారులు పాల్గొనడం వారందరికీ కూడా నేను శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా స్పోర్ట్స్ తోటి శారీరక దారుఢ్యంతో పాటు ఉల్లాసం కూడా లైఫ్లో అంటే హెల్తీగా ఉంటూ and very comfortable life sports తోటి. ముఖ్యంగా NIZAMABAD జిల్లాలో NIZAMABAD నగరంలో రాజారాం స్టేడియం ముప్పై సంవత్సరాల క్రితం పదిహేను ఎకరాలు ఇక్కడ అలాట్ అయ్యి ఇంతవరకు చెప్పుకోదగ్గ అభివృద్ధి జరగలేదు. నేను రెండు సంవత్సరాల నుండి ఎమ్మెల్యే కాకముందటి నుంచి కూడా NIZAMABAD జిల్లా, NIZAMABAD నగరం జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులకు అడ్డా, NIZAMABAD జిల్లా క్రీడాకారులకు నిలయమని నేను అనేక సార్లు వారి కోసం, స్పోర్ట్స్ వాళ్ళ కోసము పాత కలెక్టర్ గ్రౌండ్లో ఒక synthetic track indoor stadium, synthetic track and stadium నిర్మాణం చేయాలని నేను గతంలోనే గత ప్రభుత్వానికి నేను విన్నవించుకోవడం జరిగింది. ఎమ్మెల్యే అయిన తర్వాత కలెక్టర్ గారికి మరియు ప్రభుత్వానికి ఇన్ఛార్జ్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారి ద్వారా NIZAMABAD నగరంలో పాత కలెక్టర్ గ్రౌండ్లో రెండు వంద two hundred or four hundred synthetic track stadium, ప్రెస్ క్లబ్ ముందరున్న స్థలం INDOOR స్టేడియము, ఇక్కడ క్రికెట్ స్టేడియం నిర్మాణం చేయాలని నా ద్వారా నేను ప్రభుత్వానికి నేను లేఖ పంపించడం జరిగింది. తప్పకుండా ఈ మూడు అయ్యే వరకు నేను ఎమ్మెల్యేగా ఉన్న పీరియడ్లోనే నేను ఈ మూడు అయ్యేదానికి నా వంతు నేను పూర్తిగా కృషి చేస్తాను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు క్రీడల్లో పాల్గొంటున్న క్రీడాకారులందరికీ కూడా ఆల్ the best అని తెలియజేస్తూ, గెలిచిన వాళ్ళు ఈ జోన్ నుండి స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కు వెళ్ళే అవకాశం ఉంటుంది. గెలిచే వాళ్ళందరూ కూడా ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఓడిపోయిన వాళ్ళు నిరాశ పడకుండా పట్టుదలతో ఇంకా ఫ్యూచర్లో ఇంకా డెవలప్ కావాలని నేను కోరుకుంటూ ఈవెంట్లో పాల్గొనడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మరి ఒక్కసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై. ఐదు సంవత్సరాల నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని రంగాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రధానమంత్రి భారతదేశానికి అయినా కానీ ప్రపంచ నాయకుడిగా ఎదుగుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో క్రీడాకారులకు కూడా ఖేలో ఇండియా ద్వారా మొత్తం దేశవ్యాప్తంగా క్రీడలకు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, క్రీడాకారులకు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. వారికి కూడా మేము ధన్యవాదాలు చెప్పుకుంటాం.
బాసర సర్కిల్. సో ఈరోజు బాసర సర్కిల్ లెవెల్లో sports level selection meet four డిస్ట్రిక్ట్స్కి ఈరోజు జరుగుతుంది. ఈరోజు, రేపు రెండు రోజు కూడా ఈ ప్రోగ్రామ్స్ ఉంటుంది. దీనిలో నాలుగు డిస్ట్రిక్ట్స్ సంబంధించిన అటవీ శాఖ అధికారులు పాల్గొంటున్నారు. వేరియస్ ఫీల్డ్ ఈవెంట్స్ కానీ, INDOOR గేమ్స్, ట్రాక్ ఈవెంట్స్ అన్నీ కూడా ఈ రెండు రోజు కండక్ట్ చేయబోతున్నాము. దీనిలో బెస్ట్ పెర్ఫార్మర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు స్టేట్ లెవెల్ మీట్లో దూలపల్లిలో పార్టిసిపేట్ అవుతారు. తర్వాత అక్టోబర్ సిక్స్టీన్త్ రాయ్పూర్లో జరగబోతున్న ఆల్ ఇండియా స్పోర్ట్స్ మీట్లో కూడా దీనిలో ఉన్న బెస్ట్ ప్లేయర్స్ పాల్గొనడం జరుగుతుంది. ఎవరి ఇయర్ కూడా all India level sports meet జరుగుతుంది. దానికి సర్కిల్లో బెస్ట్ ప్లేయర్స్ని మనం ఎన్నుకోవాలి అనే ఉద్దేశంతో ఈ రెండు రోజులు కూడా ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. దీంట్లో రెగ్యులర్గా అటవీలో ఎక్కడో ఒక రిమోట్ ఏరియాస్లో చాలా ఒక ఛాలెంజింగ్ అట్మాస్ఫియర్లో పనిచేస్తున్న మన అడవి శాఖ సిబ్బందులకు ఇది ఒక మంచి ఒక రిలాక్సింగ్ మూమెంట్గా ఉంటుందని మేము భావిస్తూ వాళ్ళు అందరూ కూడా ఈ ఈ రెండు రోజు మనం అవకాశం కల్పిస్తున్నాము. Thank you very much.
Nikhita, district forest officer, Nizamabad. ఇవాళ మనకి NIZAMABAD we are hosting zonal level forest sports మీట్ని మనం NIZAMABAD లో ఇవాళ హోస్ట్ చేస్తున్నాము. ఇక్కడ నాలుగు జిల్లాలు జగిత్యాల్, ఆదిలాబాద్, నిర్మల్ అండ్ NIZAMABAD. మన బాసర సర్కిల్, మా బాసర జోన్ వాళ్ళందరూ కూడా ఇవాళ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ అవుతారు. ఇది రెండు రోజుల స్పోర్ట్స్ ఈవెంట్, ఇవాళ ఇంకా రేపు. సో ఇక్కడ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ అవుతారు. స్టేట్ లెవెల్లో గెలిచిన వాళ్ళు నేషనల్ లెవెల్ స్పోర్ట్స్ మీట్లో పార్టిసిపేట్ అవుతారు. అక్టోబర్ సిక్స్టీన్త్ రోజు జరుగుతుంది రాయ్పూర్లో. సో మనం NIZAMABAD జిల్లా వీటన్నిటిలో కూడా ఛాంపియన్ స్పోర్ట్స్షిప్ గెలుచుకోవాలని ఆశిస్తూ.